మహాభారతంలో ఎన్నో విషాదాలు చూశాం. కాని ఈరోజు మనం చూడబోయేది ఒక కథ కాదు, ఒక మహావిషాదం. ఒక స్వర్ణయుగం కళ్లముందే కూలిపోవడం, అది అన్నీ చేయగలిగిన దేవుడు కయంగా చూస్తుండగా జరిగిపోవడం. అసలు ఏం జరిగిందంటే, చూసారా, ఈ కథ మొదలయ్యేదే ఒక సమాధానంతో కాదు, ఒక ప్రశ్నతో. అంతా చెయ్యగలిగిన శ్రీకృష్ణుడు ఎందుకు ఏమీ చేయలేదు? ద్రౌపది అన్నట్టు బహుశా ఆయనకు ఇష్టంలేదేమో. ఈ ప్రశ్నే ద్వారకా వినాశనానికి మూలం. సరే, ఇక కథలోకి వెళ్దాం. పాండవుల సభ ప్రశాంతంగా ఉంది. అంతలోనే కృష్ణుడి రథసారథి దారుకుడు ఒక భయంకరమైన వార్తతో పరిగెత్తుకుంటూ వస్తాడు. దారుకుడు చెప్పిన మాటలు వింటే ఎవ్వరికైనా గుండె ఆగిపోతుంది. యాదవ వంశాలు, వృష్ణులు, భోజులు, అంధకులు ఒకరినొకరు చంపుకున్నారు. అందరూ చనిపోయారు. బలరాముడెటో వెళ్ళిపోయాడు. ఇక సాక్షాత్తు శ్రీకృష్ణుడేమో తపస్సులోకెళ్ళిపోయాడు. అంటే ఆ మహానగరానికి ఇప్పుడు రక్షకులెవరో లేరు, అనాథైపోయింది. ఇక ఈ మాట విన్నాక అర్జునుడు ఒక్క క్షణం కూడా ఆగలేదు. ప్రశ్నలు, భయం, ఆందోళన, మనసులో ఒకటే గందరగోళం. వెంటనే దారుకుడితో కలిసి ద్వారకకు బయల్దేరాడు. సరే, అర్జునుడు ద్వారకకు చేరుకున్నాడు. కాని అక్కడతను చూసిన దృశ్యం తను ఎప్పుడూ ఊహించనిది. ఒకప్పటి స్వర్ణనగరం ఇప్పుడు దుఃఖసాగరంగా మారింది. చూడండి ఆ తేడాని. ఒకప్పుడు ఎంత వైభవంగా పండుగలా ఉండేది ద్వారక. ఇప్పుడు చూస్తే ఒక ఒంటరి ఎండిపోయిన చెట్టులా, ఏడుపులు అరుపులతో నిండిన ఒక ఎడారిలా మారిపోయింది. ఇక నదివైపు చూస్తే ఒళ్ళు గగుర్పొడుతుంది. ఒకప్పుడు జీవనదిగా ఉన్నది ఇప్పుడు మృత్యునదిలా మారింది. విరిగిన రథాలు, చచ్చిన గుర్రాలు, పడేసిన ఆయుధాలు, యోధుల శవాలు అన్నీ నీటిలో తేలుతూ ఉన్నాయి. ఆ ఏర్క గడ్డే వాళ్లకు ఆయుధంగా మారిందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అర్జునుడు రాజభవనంలో అడుగుపెట్టాడు. లోపల ఒకటే ఏడుపులు, పెడబొబ్బలు. ఎవరివవి? కృష్ణుడి పదహారు వేల మంది భార్యలవి. వాళ్ళందరి ఆర్తనాదాలతో ఆ భవనం దద్దరిల్లిపోతోంది. తమను నడిపించే నాథుడు లేక వాళ్ళంతా నిస్సహాయంగా ఏడుస్తున్నారు. అక్కడే ఆ గుంపులో ప్రధాన రాణులు ని వాళ్లని చూశాడు. ఏడుపుతో వాళ్ల ముఖాలన్నీ కందిపోయి అచ్చం నీళ్లులేక వాడిపోయిన తామర పువ్వుల్లా ఉన్నారు. వాళ్లలో జీవశక్తి మొత్తం ఆవిరైపోయినట్టుంది. అప్పుడు రుక్మిణి అర్జునుడిని కృష్ణుడి తండ్రి వసుదేవుడి దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ గదిలోకి వెళ్ళిన అర్జునుడికి పుత్రశోకంతో పూర్తిగా కుంగిపోయినొక తండ్రి కనిపించాడు. వసుదేవుడి మాటల్లో ఎంత బాధ ఉందంటే, నా కొడుకులు, నా మనవళ్ళు ఏ యుద్ధంలోనూ ఓడిపోలేదు, ఎక్కడికి వెళ్ళినా విజయంతో తిరిగొచ్చారు. కాని ఇప్పుడు సొంతవాళ్లనే చంపుకుని వాళ్లే చచ్చిపోయారు అని విలపించాడు. ఎంత దారుణం కదా!
అప్పుడే వసుదేవుడిలో ఆ ప్రశ్న మొదలయింది. ఈ మొత్తం విషాదానికి, ఈ వినాశనానికి అసలు బాధ్యును ఎవరు? ఈ ప్రశ్నకే ఆయన మదనపడిపోతున్నాడు. ఆయన ఏ శాపాలనో గర్వాన్నో నిందించలేదు. ఆయన వేలెత్తి చూపించింది ఒక్కరివైపే. దీనంతటికీ కారణం నా కృష్ణుడే. వాడు తలుచుకోకపోతే ఈ వినాశనం అస్సలు సాధ్యం కాదు అన్నాడు. సొంత తండ్రే కొడుకుని నిందిస్తున్నాడు. ఆలోచించండి, చిన్నప్పుడు ఇంకా నడక కూడా సరిగా రాకముందే రాక్షసును చంపినవాడు కృష్ణుడు. అలాంటివాడు ఇంత జరుగుతుంటే ఏమి చేయకుండా కేవలం చూస్తూ ఉండిపోయాడు. ఎందుకు? ఎందుకు అలా చేశాడు? దీనికి వసుదేవుడు చెప్పిన కారణం వింటే ఒళ్ళు జలదరిస్తుంది. గాంధారి ఇచ్చిన శాపాన్ని నిజం చేయడానికి ఆ మాటను అబద్ధం చెయ్యకూడదనే నా కొడుకు కృష్ణుడు ఇదంతా జరగనిచ్చాడు. అంటే ఒక శాపం కోసం, ధర్మం కోసం సొంత కుటుంబాన్నే బలిపెట్టాడు. సరే, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు ఏడ్చి కూర్చుంటే లాభం లేదు. ఈ దుఃఖం మధ్యనుంచే ఒక కొత్త బాధ్యత పుట్టుకొచ్చింది. ఇప్పుడు కర్తవ్యాన్ని మోయాల్సిన సమయం వచ్చింది. వసుదేవుడిక తన కర్తవ్యం అయిపోయిందనుకున్నాడు. అందుకే మిగిలిన భారాన్ని అర్జునుడిపై పెట్టాడు. కొన్ని స్పష్టమైన ఆజ్ఞలిచ్చాడు. ఇక్కడున్న ఆడవాళ్లను, పిల్లల్ని కాపాడాలి, నగరంలోని సంపదను తీసుకెళ్లాలి, అన్నింటికన్నా ముఖ్యం సముద్రం ఈ నగరాన్ని ముంచెత్తేలోపు ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి. ఇక చివరగా వజ్రుణ్ణి కొత్త రాజుగా పట్టాభిషేకం చెయ్యాలి. ఈ బాధ్యతలన్నీ అప్పగించాక వసుదేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇక తను బ్రతకకూడదని, తన జీవితాన్ని తపస్సులో త్యజించాలని నిర్ణయించుకున్నాడు. అర్జునుడా బరువైన బాధ్యతను తీసుకున్నాడు. కాని తనలో ఉన్న భయాన్ని దాచుకోలేదు. మామా, కృష్ణుడు లేకుండా ఏం చెయ్యాలో నాకు నిజంగా తెలియడం లేదు. కాని ఎక్కడున్నా ఆయనే నాకు దారి చూపిస్తాడని నమ్ముతున్నాను అని అన్నాడు.
ఒక నగరం కాదు, ఒక మహాసామ్రాజ్యం, సాక్షాత్తు శ్రీకృష్ణుని నివాసం తన చివరి ఘడియల్ని లెక్కిస్తోంది. ఇది కేవలం ఒక నగరం యొక్క కథ కాదు, ఇది ఒక యుగం ముగింపు మరియు ఒక గొప్ప వీరుని గుండెకోతకు సంబంధించిన గాథ. రండి, ద్వారక చివరి రోజుల్లోకి ప్రయాణిద్దాం, ఆ వీరుడి దుఃఖాన్ని అర్థం చేసుకుందాం.
ఒక్కసారి ఆలోచించండి, ఈ మాటలు విన్నప్పుడు ఎలా ఉండి ఉంటుంది? ఇది అర్జునుడు మోయలేనంత బరువు. తన ప్రాణస్నేహితుడు, తన దైవమైన కృష్ణుడే వాళ్ల ఇంటికి, వాళ్ల రాజ్యానికి మరణశాసనం రాశాడని ప్రకటించాల్సిన దుస్థితి. ఆ ఒక్క ప్రకటనతో వాళ్ల ప్రపంచం, వాళ్ల గతం, భవిష్యత్తు అన్నీ ఒక్క క్షణంలో కుప్పకూలిపోయాయి.
కృష్ణుడి ఆ మాటలతో ద్వారకమీదకు ఒక విషాదాల తుఫాను విరుచుకుపడింది. నగరం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. అంతులేని ఏడుపులు, ఊహించలేని నష్టాలు. ద్వారక ఇక ఎప్పటికీ మునుపటిలా ఉండబోదని ప్రతి ఒక్కరికీ తెలిసిపోయింది.
ఇది ఎంత వేగంగా జరిగిపోయిందో చూడండి. ఒకదాని తర్వాత ఒకటి, ఊపిరి తీసుకునే సమయం కూడా ఇవ్వకుండా. మొదటి రోజు రాజు వసుదేవుడు, ఆ తర్వాత వేల మంది యాదవ యోధులు, చివరికి ఆ నగరానికి ఆయువు పట్టులాంటి కృష్ణుడు, బలరాముడు. అంటే కేవలం నాలుగు రోజుల్లో ఒక శక్తివంతమైన రాజ్యం అక్షరాల అనాథగా మారిపోయింది. ఈ దృశ్యం చూడండి. ఒకప్పుడు పండుగలా కళకళలాడిన నగరంలో ఇప్పుడు శ్మశాన నిశ్శబ్దం. చక్కగా అలంకరించుకుని తిరిగే స్త్రీలు ఇప్పుడు తమ భర్తల, కొడుకుల శవాల పక్కన చిందరవందరగా కూర్చున్నారు. ఇక్కడ పోయింది కేవలం వారి ఆభరణాలు, అలంకరణలు కాదు, వారి ఆత్మగౌరవం, వారి జీవితం మొత్తం దోచుకోబడింది. అంటే ద్వారక నీళ్లలో మునిగిపోక ముందే దాని ఆత్మ చచ్చిపోయింది. ఒకప్పుడు కృష్ణుని నవ్వులతో ప్రతిధ్వనించిన రాజభవనం ఇప్పుడు ఒక చీకటి గుహలా మారిపోయింది. ఆ గోడలు కూడా ఏడుస్తున్నాయేమో అనిపిస్తోంది. నగరం మొత్తం నిర్జీవంగా, నిశ్శబ్దంగా, రాబోయే ప్రళయాన్ని సూచిస్తున్న సముద్రపు ఘోష తప్ప మరేమీ లేదు. ఇప్పటిదాకా మనం నగరం యొక్క ఆత్మ ఎలా చనిపోయిందో చూశాం. సరే, ఇప్పుడు దాని శరీరం, ఆ భౌతిక రూపం ఎలా అంతమైందో, సముద్రం తన రాజ్యాన్ని ఎలా తిరిగి తీసుకుందో చూద్దాం. ఏడవ రోజు సూర్యోదయం. అది ఒక కొత్త ఆశను తీసుకురాలేదు. అర్జునుడి నాయకత్వంలో వేలాది మంది ప్రజలు, ముఖ్యంగా విధవలు, తమ ఇళ్లను, తమ గతాన్ని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతున్నారు. వారి అడుగుల చప్పుడు తప్ప అక్కడ మరే శబ్దం లేదు. ప్రతి అడుగుతో వాళ్ళు తమ గతాన్ని వదిలేస్తున్నారు, ఒక అనిశ్చిత భవిష్యత్తులోకి నడుస్తున్నారు.
ద్వారక అంటే ఏంటి? కేవలం భవనాలా? కాదు, అది ఒక సంస్కృతి, ఒక జీవన విధానం. ఆనందం, ఉత్సాహం, ప్రతిభ, అన్నిటికన్నా మించి కృష్ణుడు. ఆయనే ఆ నగరానికి ప్రాణం. ఇప్పుడా ప్రాణమే లేదు. మిగిలింది చరిత్రగా మారడానికి సిద్ధంగా ఉన్న ఒక ఖాళీ గూడు మాత్రమే.
అంతే, ఒక్క క్షణం. ఎలాంటి హెచ్చరిక లేదు, కనీసం వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు. కళ్ళు మూసి తెరిచే లోపు సముద్రం తన సొంత నగరాన్ని కబళించేసింది. ఈ వినాశనం ఎంత భావోద్వేగంతో కూడుకున్నదో చూడండి. అవే వీధులు, సాక్షాత్తు భగవంతుడు నడిచిన నేల, ఇప్పుడు వాటిమీద సముద్రపు అలలు తాండవం చేస్తున్నాయి. ఆ నీటి కింద ఒక కల, ఒక యుగం సమాధి అయిపోయింది.
నగరం మొత్తం సముద్రంలో కలిసిపోయింది, అంతా. కాని ఒక్కటి మాత్రం మిగిలింది. ఆ అపారమైన సముద్రం మధ్యలో ఒక ఒంటరి ద్వీపంలా నిలబడి ఉంది కృష్ణుని రాజభవనం. అది దేనికి సంకేతం? ఒక ఆశాకిరణానికా, లేక ఒక చేదు జ్ఞాపకానికా?
ఆ దృశ్యం చూసినప్పుడు అర్జునుడికి ఒక భయంకరమైన నిజం తెలిసొచ్చింది. ఇన్నాళ్లు ఆ సముద్రం ఎందుకు ద్వారకని తాకలేకపోయింది? ఎందుకంటే కృష్ణుడున్నాడు. ఆయన దైవిక శక్తే ప్రకృతిని అదుపులో ఉంచింది. ఆయన లేకపోవడంతో ఆ బంధనాలు తెగిపోయాయి. ప్రకృతి తన ప్రతాపాన్ని చూపించింది.
సరే, నగరం కథ ముగిసింది. కాని అసలు విషాదం, అత్యంత హృదయ విదారకమైన ఘట్టం ఇప్పుడే మొదలవ్వబోతోంది. ఇది ఆ నగరాన్ని కాపాడాల్సిన వీరుడి పతనం గురించిన కథ. అప్పటికే అన్నీ కోల్పోయి అలసిపోయి ఉన్న ఆ ప్రజలమీద విధి మరోసారి క్రూరంగా దెబ్బకొట్టింది. వారి నిస్సహాయతను ఆసరాగా తీసుకుని మానవత్వం మరిచిన కొందరు దొంగలు దాడి చేశారు. వాళ్ల దగ్గర మిగిలిన చివరి ఆశను కూడా దోచుకోవడానికి సిద్ధమయ్యారు. ఇది అర్జునుడి గర్జన, ఒకప్పటి అర్జునుడి గొంతు. తన పేరు చెబితేనే శత్రువులు వణికిపోయిన రోజుల్ని గుర్తుచేసుకుంటూ చివరిసారిగా తన శక్తిని ప్రదర్శించడానికి ప్రయత్నించాడు. కాని ఆ మాటల వెనుక గర్వం కంటే భయమే ఎక్కువగా వినిపిస్తోంది కదూ? ఇది కేవలం ఓటమి కాదు, ఇది ఒక వీరుడి గుర్తింపుకే గొడ్డలిపెట్టు. చూడండి ఎలా ఒక్కొక్కటిగా తనను వదిలివెళ్ళిపోయాయో. ఎప్పుడూ తన చేతిలో తేలికగా ఉండే గాండీవం బరువెక్కిపోయింది. దివ్యాస్త్రాల మంత్రాలు గుర్తుకురావడం లేదు. అంతా శూన్యం. ప్రపంచంలోనే గొప్ప విలుకాడు ఇప్పుడు ఒక సాధారణ నిస్సహాయుడిగా మిగిలిపోయాడు.
మహాభారతంలో గొప్ప యోధుడనగానే మనకి ముందుగా గుర్తొచ్చే పేరు అర్జునుడు కదా? ఎన్నో యుద్ధాల్లో గెలిచిన అజేయుడు. మరి అలాంటి వీరుడి శక్తి మొత్తం ఒక్కసారిగా మాయమైపోతే ఎలా ఉంటుంది? ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. అర్జునుడి పతనం వెనక ఉన్న ఆశ్చర్యకరమైన రహస్యమేంటో ఈ ఆధారాలతో చూద్దాం. అక్షయమైన గాండీవం అక్షయమైపోయిందే. అబ్బ, ఈ ఒక్క మాట చాలు అర్జునుడి ప్రపంచం ఎలా తలకిందులైపోయిందో చెప్పడానికి. అంటే ఎప్పటికీ అయిపోని బాణాలిచ్చే ఆ దివ్యధనుస్సు సరిగ్గా అత్యంత అవసరమైన టైంలో చేతులెత్తేసింది. ఇది కేవలం ఒక ఆయుధం ఫెయిలవడం కాదండి, ఒక యోధుడి ఆత్మ, అతని అస్తిత్వమే కుప్పకూలిపోవడం. సరే, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. కృష్ణుడి భార్యలను జాగ్రత్తగా తీసుకువెళ్లే బాధ్యత అర్జునుడిది. అలాంటి టైంలో ఊహించండి, అతనిపై దాడి చేసింది ఎవరో కాదు, మామూలు దొంగలు. ఆ క్షణంలో ఆ యుగపు గొప్ప వీరుడు ఏమీ చేయలేని నిస్సహాయుడిగా మారిపోయాడు. ఇక్కడ ఈ పోలిక చూస్తే అసలు విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు దివ్యధనుస్సు పట్టుకున్న యుగవీరుడు, మరోవైపు ఏమీ చెయ్యలేక చూస్తూ ఉండిపోయిన ఒక నిస్సహాయ సాక్షి. అసంఖ్యాక యుద్ధాల్లో గెలిచినవాడు మామూలు దొంగల చేతిలో ఓడిపోయాడు. కృష్ణుడి కుటుంబాన్ని కాపాడాల్సిన వాడు స్త్రీలను రక్షించలేకపోయాడు. చూశారా ఆ మార్పు ఎంత దారుణంగా ఉందో?
ఆ ఓటమి ఎంత ఘోరంగా ఉందంటే అతని వేసిన బాణాలు ఆ దొంగలని కనీసం తాకను కూడా తాకలేదట. శక్తి మొత్తం పోయినట్టు. ఇక అర్జునుడు చూస్తూ ఉండగానే కొంతమంది స్త్రీలని ఆ దొంగలు బలవంతంగా ఎత్తుకుపోయారు. మరికొంతమందైతే అర్జునుడి నిస్సహాయత చూసి వాళ్ళంతట వాళ్లే దొంగలతో వెళ్ళిపోయారు. ఇంకా ఇంతకన్నా పెద్ద అవమానం ఒక యోధుడికేముంటుంది చెప్పండి? సహజంగానే ఈ ఓటమి తర్వాత అర్జునుడు పూర్తిగా కుంగిపోయాడు. తనలో తానే మదనపడటం మొదలుపెట్టాడు. ఎందుకిలా జరిగింది? నా శక్తి ఏమైంది? అని సమాధానాల కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఇది కేవలం ఓటమి కాదు, అతని అస్తిత్వానికే ఎదురైన ఒక పెద్ద ప్రశ్న. అప్పుడు అతనితో ఉన్న దారుకుడు అడిగాడు, స్వామీ, ఇదంతా ఎందుకు జరుగుతోంది అని. నిజమేగదా, మనకు అదే అనిపిస్తుంది. ఇంత గొప్ప యోధుడికి ఎలాంటి పరిస్థితి రావడమేంటి? దానికి అర్జునుడి దగ్గర కూడా సరైన సమాధానం లేదు. కేవలం ఒక నిరాశ మాత్రమే ఉంది. ఏమన్నాడంటే, ఇది విధి మార్గం అనుకుంటాను అంతే. అతనికే తెలియడం లేదు అసలేం జరుగుతుందో. ఇంకా దారుకుడితో ఇలా అంటున్నాడు, నాలో మునుపటి శక్తి లేదు, ఇన్నాళ్లుగా నేను చేసినవన్నీ చేయగలనని నాకు అనిపించడం లేదు. అంటే ఆలోచించండి, ఒక యోధుడిగా తను కట్టుకున్న సామ్రాజ్యం మొత్తం, తన గుర్తింపు మొత్తం ఒక్కసారిగా పూలిపోయిందని తనే ఒప్పుకుంటున్నాడు. ఇది ఓటమికన్నా ఘోరం, తనని తానే కోల్పోయినట్టు. ఇలాంటి గందరగోళంలో సమాధానం దొరకనప్పుడేం చేస్తాం? జ్ఞానులని ఆశ్రయిస్తాం. అర్జునుడు కూడా అదే చేశాడు. నేరుగా వ్యాసమహర్షి దగ్గరికి వెళ్ళాడు. తన ఈ పరిస్థితికి ఒక కారణం, ఒక అర్థం ఏదో ఒకటి దొరుకుతుందనే చిన్న ఆశతో. వ్యాసుడు ముందు అర్జునుడు తన గుండెల్లోని బాధనంతా కుమ్మరించేశాడు. చూడండి, శ్రీకృష్ణుడు పరమపదాంచాడు. Yadava వంశం మొత్తం నాశనమైపోయింది. ద్వారక సముద్రంలో మునిగిపోయింది. అంతెందుకు, నేను కృష్ణుడి భార్యలను కూడా రక్షించలేకపోయాను. నా గాండీవం, నా శక్తులు అన్నీ నన్ను వదిలేశాయి. ఇక నాకు బతకాలని ఆశ కూడా లేదు అని తన పూర్తి నిరాశను బయటపెట్టాడు. సరే, ఇక్కడే మన కథ ఒక కీలకమైన మలుపు తీసుకుంటుంది. అసలు రహస్యం ఇప్పుడు బయటపడుతుంది. అర్జునుడి ప్రశ్నలన్నిటికీ సమాధానంగా వ్యాసుడు చెప్పిన మాటలు ఈ మొత్తం మిస్టరీని ఛేదిస్తాయి. వ్యాసుడు అప్పుడు కృష్ణుడి అసలు స్వరూపం ఏంటో వివరిస్తాడు. కృష్ణుడు అంటే కేవలం అర్జునుడి స్నేహితుడో రథసారథో కాదు. ఆయన ఈ మూడు లోకాలకు సృష్టికర్త. ఈ సృష్టిలో ఉన్న అన్నింటి వెనక ఉన్న అసలైన శక్తి ఆయనే. అంటే అర్జునుడి శక్తికి నిజమైన సోర్స్ ఎవరో ఇక్కడే మనకు క్లియర్గా తెలుస్తోంది. వ్యాసుడు చెప్పిన విషయాన్ని మనం కొంచెం విడమర్చి చూద్దాం. ఆయనేమంటున్నారంటే, ఒకటి, భూమి మీద ధర్మాన్ని నిలబెట్టడానికి కృష్ణుడు వచ్చాడు, ఆ పని పూర్తయింది. రెండు, దానికోసం మీకిచ్చిన దివ్యాస్త్రాల పని కూడా అయిపోయింది. మూడు, అసలు పాయింట్ ఏంటంటే ఆ అస్త్రాల్ని పనిచేయించింది మీ శక్తి కాదు, కృష్ణుడి శక్తి. నాలుగు, ఇప్పుడు కృష్ణుడు వెళ్ళిపోయాడు కాబట్టి ఆ శక్తి కూడా వెనక్కి తీసుకోబడింది. ఇక ఐదవది, మీరిప్పుడు ఒక కొత్త మార్గంలోకి వెళ్లాల్సిన సమయం వచ్చింది.
ఇంక వ్యాసుడంటాడు, కాలం, విధి ఎప్పుడూ కలిసే నడుస్తాయి. కాలం మారినప్పుడు విధి కూడా మారుతుంది. ఎంత లోతైన మాట కదా ఇది! అంటే ఇప్పుడు జరిగిన మార్పనేది అనుకోకుండా జరిగింది కాదు, ఇది జరగాల్సిందే. ఇదంతా ఒక పెద్ద కాస్మిక్ ప్లాన్లో భాగం అని ఆయన స్పష్టం చేశారు. వ్యాసుడి మాటలు వినగానే అర్జునుడిలో ఒక పెద్ద మార్పు. అతనిలోని గందరగోళం, ఆవేదన అన్నీ పోయి ఒక స్పష్టత వచ్చింది. ఒక ప్రగాఢమైన జ్ఞానోదయం కలిగింది. ఆ క్షణంలో అర్జునుడంటాడు, ఇప్పుడు నాకర్థమైంది. ఇదంతా చేసింది నేను కాదు, అతనే. నేను వేసిన ప్రతి బాణం వెనక ఉన్న శక్తి, నా ప్రతిభ, నా నైపుణ్యం అన్నీ అతనే అని. అప్పుడు అర్థమైందతనికి ఆ బలం తనది కాదని, తను పడిన గర్వమంతా వృధా అని తెలుసుకున్నాడు. ఆ జ్ఞానోదయంతో అర్జునుడి మనసు తేలికపడింది, మంచు బిందువులా స్పష్టంగా మారింది. వెంటనే వెళ్ళి తన అన్నదమ్ములకి విషయం చెప్పాడు. వాళ్లు కూడా వ్యాసుడి మాటలని అంగీకరించారు. వెంటనే యుధిష్ఠిరుడు పరీక్షిత్తుని రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఆ తర్వాత పాండవ సోదరులందరూ ప్రాపంచిక సుఖాలను వదిలేసి వారి చివరి ప్రయాణాన్ని మొదలుపెట్టారు.